చాలా అంటే చాలా రుచిగా ఇడ్లీ పిండి దోస పిండి లేనప్పుడు ఈ విధంగా గోధుమ పిండితో రెసిపీ తయారు చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను గోధుమ పిండితో చపాతీలాగా తయారు చేసుకొని వీటిని ఈ విధంగా క్యాప్ సహాయంతో కట్ చేసుకుంటున్నానండి. అయితే ఇక్కడ నేను తయారు చేసుకున్నది కూడా గోధుమ పిండితో మాత్రమే. గోధుమ పిండిలో కొంచెం ఉప్పు అలాగే నీళ్లు వేసుకొని చపాతీ ముద్దలుగా కలుపుకొని ఈ విధంగా పూరీలు కానీ చపాతీలా కానీ తయారు చేసుకున్న తర్వాత వాటిని మళ్ళీ చిన్న క్యాప్తో ఈ విధంగా చిన్న చిన్న సైజులో పానీపూరీలాగా కట్ చేసుకోవాలి. అయితే ఇలా కట్ చేసుకున్న ఈ పూరీలను ఈ విధంగా చేతికి తడి చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మనం పాస్తా అనేది రెడీ చేసుకున్నాం. హోమ్ మేడ్ గోధుమ పిండి పాస్తా చాలా రుచిగా ఉంటుందండి. సేమ్ వీడియోలో చూపించినట్లుగా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు, అస్సలు వదలకుండా తింటారు. ఇప్పుడు వీటిని ఉడికించుకోవటానికి బాండీలో నీళ్లు పోసుకొని అలాగే నీళ్ళలో కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ నీళ్లు వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసుకున్న ఈ పూరీలను వేసేసుకోవాలి. గోధుమ పిండి పూరీలను మంచి షేప్లో చక్కగా ఇలా ప్రెస్ చేసుకున్నాం కదా పాస్తాలాగా, వీటిని నీళ్ళలో వేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. మనకి ఉడికింది అని ఎలా తెలిసిద్ది అంటే కొంచెం ఇవి చూస్తానికి జెల్లీ జెల్లీలాగా కనిపిస్తూ ఉంటాయి. అలా వస్తే చాలు, మనకి చక్కగా ఉడికిపోయినట్లే. చూస్తున్నారు కదా మంచి షైనింగ్తో. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే, మనం పిండిలో ఉప్పు వేసుకున్నా కూడా ఇలా కొంచెం నీళ్ళలో ఉప్పు వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఇలా ఉడికించుకున్న తర్వాత వీటిని మళ్ళీ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నెయ్యి వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే నూనె వేసుకోవచ్చు. కొంచెం నెయ్యి మాత్రమే వేసుకొని ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని నేతిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం సేపు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వచ్చేసి కొంచెం పెద్దవిగా, ఇప్పుడు మనం పాస్తా కానీ రెడీ చేసుకోవడానికి ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో ఆ విధంగా ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ వేసుకొని ఇవి ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే చాలండి, ఎక్కువ వేగాల్సిన పని లేదు. ఒక్క నిమిషం తర్వాత ఇందులోకి సోయా సాస్ ఒక స్పూన్ వేసుకోండి. అలాగే గ్రీన్ చిల్లీ పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. వెనిగర్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. టమాటా కెచప్ అయితే ఒక 3 స్పూన్స్ వరకు వేసుకున్నానండి. కొంచెం ఉప్పు, చాలా కొంచెం ఉప్పు, పావు చెంచా వరకు గరం మసాలా వేసుకొని పావు చెంచా వరకు కారం కూడా వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఇప్పుడు ఈ సాస్లోకి ఇక్కడ నేను మొక్కజొన్న పిండి ఏమీ వేయటం లేదు, ఎందుకంటే గోధుమ పిండితో తయారు చేసుకున్న పాస్తా కాబట్టి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ గోధుమ పిండి పాస్తా కూడా వేసుకోవాలి. ఇక్కడ మనం మొక్కజొన్న పిండి ఎందుకు వేయటం లేదంటే గోధుమ పిండి పాస్తా వేసేసరికి చిక్కబడుతుంది ఈ సాస్ అంతా కూడా. కాబట్టి ఇక మొక్కజొన్న పిండి వేయాల్సిన పని లేదండి, మొక్కజొన్న పిండి నీళ్ళు వేయాల్సిన పని లేదు. ఇప్పుడు దగ్గర పడే వరకు ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే చాలు. లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత కొంచెం చిక్కగా అవుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే చాలండి. గోధుమ పిండితో అదేనండి పానీపూరి పాస్తా రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ గోధుమ పిండితో తయారు చేసుకున్న ఈ పానీపూరీల పాస్తా రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.